అంతేనా
నొప్పి వస్తుంది.
Hello friends welcome to my channel nenu mi ammulu. So మా videos అయితే కొంచెం లేట్గా వస్తున్నాయి కదా దానికైతే ఒక రీజన్ అవుతుంది మా మమ్మీకి అయితే జ్వరం అయితే వచ్చింది glucose అయితే ఎక్కించారు. మమ్మీ హాయ్ చెప్పు.
Hai friends.
మా ఆయన చదువుకుంటుంది.
friends మా వీడియోస్ అయితే ఈ మధ్యలో చాలా లేట్ వస్తున్నాయి. ఈ సండే పెట్టినామంటే ఇక మళ్ళీ వీడియో అయితే పెట్టలేదు. దానికి రీజన్ అయితే నాకైతే fever vachindhi. మామూలుగా నార్మల్ fever అనుకున్నాం. ఈరోజు మధ్యాహ్నం అయితే హాస్పిటల్కి వెళ్ళినాము, టెస్ట్ చేసిండ్రు. ఇక టెస్ట్లో మాత్రం నాకు platelets అయితే తగ్గినాయి అంట. అందుకోసమే ఇక ఇదైతే పెట్టిర్రు. ఈరోజు అయితే కోర్సు స్టార్ట్ చేస్తారంట. ఈ- ఇప్పుడైతే అదేంది సెలెన్ సెలెన్స్ అయితే ఎక్కిచ్చిర్రు.
ఎన్ని డేస్ కోర్స్
ఒకటి పెద్దది, ఒకటి చిన్నది.
హెడ్
ఆ ఇక అందుకోసమే వీడియోస్ అయితే ఏం తీయట్లేము. పిల్లలకి ఇట్లా ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి. మా అనికైతే ఆల్రెడీ ఎప్పుడో స్టార్ట్ అయినాయి అమ్ములకైతే
ఉమ్, రేపటి నుంచి ఎగ్జామ్ నాకు రేపటి నుంచి
ఎగ్జామ్
రేపటి నుంచి ఎగ్జామ్స్ అంట.
స్టార్ట్
ఎవరో కామెంట్ చేసిర్రు మమ్మీ ఈ రోజు అక్క వీడియోస్ పెట్టండి అనేసి. ఆ అందుకోసమే ఇక వీడియోస్ అయితే ఏం తీయలేదు, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కదా ఇక అనేసి. ఇంట్లో ఇట్లా అసలు పని వాళ్ళే పిల్లలే అటు ఇటు చేస్తుర్రు. నాకైతే అసలు చేతనే కాలేదు మూడు రోజుల నుంచి అయితే. ఇక ఇప్పుడైతే అందులోనే ఇది పెట్టిర్రు. ఇక ఎట్లా చేసుకుంటారో ఏమో. ఇక మా అమ్మలనే ఇప్పుడు బాసన పంపిస్తా.
అదేంటమ్మా
సిగ్నేచర్.
అమ్మ
సిగ్నేచరా? ఎట్లా పెట్టాలి సిగ్నేచర్?
లెఫ్ట్ పెట్టలే.
లెఫ్ట్కి ఎట్లా? నాకు లెఫ్ట్ రాదు.
రైట్ పెట్టరా ఇది
ఆ,
కనిపిస్తుందే.
అదే కదా.
కాదు లెఫ్ట్ పెట్టలే
ఆ, ఇక platelets తగ్గినందుకైతే కీవి పప్పాయన అయితే బాగా తినమన్నాడు. రేపు మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేస్తారంట.
ఎటు తింటాడు
మళ్ళీ చేస్తారా?
ఎట్లా తింటారు? ఇక లెఫ్ట్ హ్యాండ్ కడుక్కున్నా తినాలి తప్పదు ఇక.
అయ్యే
మరి
అది
తినిపి అని తినిపి
ఏం చేయాలి ఇక?
స్పూన్తో కాదు
అని.
ఆ, చిన్న ముక్కలన్నా కట్ చేసి ఆ స్పూన్ అన్ని వేసి ఇక మా అమ్మనైతే రమ్మన్నా.
నా ఫోన్ జారిపోతుంది.
రేపు అమ్మమ్మ వస్తుంది.
ఆమె వస్తుంది
ఆ, ఎందుకంటే పిల్లలకి జుట్లు వేయడం అది ఇది రాదు కదా పొద్దున్న స్కూల్ కదా మళ్ళీ అందులో ఎగ్జామ్స్
రేపు జుట్లు ఎవరేస్తారు నాకు రిబ్బన్స్ ఎవరేస్తారు?
నువ్వు వేసుకోవాలి నీ జుట్లు నువ్వు వేసుకోవాలి Ammulu నేర్చుకోవాలి
నేర్చుకోవాలి మమ్మీ ఇగో ఇలాంటి అప్పుడే యూజ్ అవుతుంది ఇక
ఏ నాకు రాదు, నాకు జుట్టు వేసుకోలేదు
మమ్మీకి ఇప్పుడు అది ఎట్లా నీకు
మా friends ఇంకొకటి త్రీ డేస్ నుంచి రోజు మా ఆనే ఇల్లు ఉడుస్తుంది సాయంత్రం పూట కదా అండి
ఆ.
ఆమె వస్తుంది పంటుంది ఫోన్ చేస్తుంది
ఏంది నేను వస్తున్నా పంటగా ఫోన్ చేస్తున్నాను
ఆ.
లేదు లేదు లేదు. ఆ, ఇవాళ
ఇవాళ గిన్నెలు తోముతుంది ఇంకా రేపటి నుంచి అంటే ఇక అమ్మమ్మ వస్తా చేస్తుంది
గిన్నెలు తోముతుంది
అమ్మో నేను గిన్నెలు తోమాలి
కానీ ఇక పాపం ఇక మా నాన్నమ్మ అంటుంది, రోజు సోఫాకే పడుకుంటున్నావు, వచ్చేసరికి సోఫాలో పడుకుంటున్నావు, సాయంత్రం రాగానే ఇల్లు ఉడిపిస్తున్నావు అంటుంది.
friends ఇప్పుడైతే నేనైతే మా మమ్మీకి అయితే ఫ్రూట్స్ అయితే తినిపిస్తాను. ఫ్రూట్ పపాయ తినిపిస్తాను
ఇది ఏం టాబ్లెట్?
ఇప్పుడు అంటే నువ్వు ఉన్నది తినిపిస్తున్నా రేపటి నుంచి.
అమ్మమ్మ.
డాడీ తినిపిస్తాడు.
అమ్మ ఇది ఏం టాబ్లెట్
మొన్న మొన్న నిన్న మా డాడీ అన్నం వండిండు.
అవి అవే ప్లేట్లెట్స్కే ప్లేట్లెట్స్కే అవి.
మాకు అన్నం వండి పెట్టిండు మా డాడీ.
గిన్ని గణం.
అయ్యా నాలుగు రోజులు ఇది ఉంచుకొని అవస్థ నాతోడైతే కాదు.
డేటా సెవెన్
నేను నాన్ స్టాప్ పెడుతూనే ఉంది ఇక. రేపు పొద్దున అయితే ఒకవేళ పెరిగితే అవసరం లేదు కోర్స్ అన్నాడు.
డాక్ నోకర్
కివి తిను.
అమ్మో మస్తు ఘోరంగా ఉంది నాకు ఇవైతే పుల్లపుడు.
నాకు ఇచ్చేసే.
అవునండి
అమ్మో మీరు ఎట్లా తింటారేమో నిజంగా Ammulu నాకైతే అస్సలు నచ్చలే.
నాకు
కివీ ఫుడ్ దొరుకుతూనే దొరుకుతలేదు తెలుసా, యాభైకి రెండు.
ఆ
ఆ.
మస్తు రేటు
అయ్యో మలేషియా గుట్టలో పోయేటట గుట్ట మొత్తం తిరిగి వచ్చినట్టు కానీ కివే దొరకలేదట
మొత్తం హాస్పిటల్ పంట మొత్తం ఇవే ఈడ మన రామారావు.
నువ్వు ఎక్కడ తెచ్చినా బాగానే దొరికింది గాజరా మనమా? ఆహా.
పందికి
ఏ పుల్ల బుడ్డు అయిపోయింది చిరకడ తిన్నారు నాకైతే బాగా తప్పించిర్రు
ఆ.
ఇంకో గోవా
వాళ్ళకి కాదు ఫస్ట్ నీకు కావాల్సింది అది.
పుల్ల బుడ్డు ఉంది.
ఇంకా ఉంది ఇంకా
కాదు అట్ట తింటున్నా Ammulu నువ్వు? నాకైతే వాంతికొచ్చినట్టు అవుతుంది ఫుల్గా ఇట్లా.
మా మమ్మీ అంటే ఏం తినదు నాకు అలవాటు అయింది నా ముందు తిన్నా
ఫ్రూట్స్ అవి ఇవి నాకైతే అంత నచ్చదు
అందుకే అట్లా తగ్గినాయి.
ఏ, ఇంట్లో ఫ్రూట్స్.
అమ్మ ఏం చేస్తున్నావురా?
మ్, మమ్మీకి జొన్న రొట్టె తెస్తున్నా.
చేస్తున్నావా?
మా మమ్మీ వంట కూడా చేయలే, బయట నుంచి జొన్న రొట్టె అయితే తెప్పించుకున్నాం.
అబ్బాయి ఇప్పుడే ఫ్రూట్స్ తిన్నా కదరా, కొంచెం అయినా కదా.
అబ్బ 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 అబ్బ, అంత సీన్ లేదు. ఇప్పుడు ఈ- ఇది దీన్ని మందులు వేసుకొని వండుకోవాలి.
ఇప్పుడే ఫ్రూట్స్ తిన్నా కదా, తినబుద్ధి అవుతుంది. ఆ పప్పాయి తింటే కడుపు నిండుగా అనిపిస్తుంది.
జొన్న రొట్టె with tomato Chutney
What are unisexual flowers given? Example, unisexual flowers have either male part or female.
ఇప్పుడు కూడా మా మమ్మీకి ఇంత ఇంత పెడతా అవుతుంది టాపర్ చదువు బిడా
And then example.
సైన్స్ ఎగ్జామ్ అందుకే చదువుతుంది.
ఎగ్జామ్ లేదు, ఓన్లీ బయాలజీ ఇంగ్లీష్ ఎగ్జామే ఉంది అడుగు.
నా ఇష్టం ఏమన్నా చెప్- ఏమన్నా
అడుగు నేను చెప్తా, నాకు వచ్చు.
అడుగు మరి నేను చెప్తా.
నేను వస్తే వచ్చి నేను చెప్తా, లేకపోతే నేను చెప్తా. నీ లేక అబద్ధాలు చెప్ప.
నేను వస్తా వస్తానని చెప్తా, రా- రాదంటే రాదని చెప్తా.
చూడండి ఫ్రెండ్స్ నా కొట్లాట తినని.
What are the unisexual flowers? Give two examples.
Unisexual flowers have either male part or female. Examples
Female
female
దాని తర్వాత ఏముంది?
watermelon papaya.
ఉమ్, బట్టి పడితేనే అట్లా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చెప్పారు మధ్యలో అయిపోతే మధ్యలో నుంచి చెప్పాలి బట్టి పట్టద్దు ఏదైనా అర్థం చేసుకుని
సరే నెక్స్ట్.
Next.
చదవాలి.